ఓకే సార్, చెప్పండి.
గత ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగాలు రెగ్యులర్ చేయాలని జీవో నెంబర్ నూట పద్నాలుగును విడుదల చేయడం జరిగింది. ఆ ఉత్తర్వుల ప్రకారం అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ అయ్యారు. కానీ ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్ రెగ్యులర్ కాలేదు. ప్రభుత్వం వచ్చిన వెంటనే అనేక సార్లు వినతిపత్రాలు, ప్రాతినిధ్యాలు చేసినా ప్రభుత్వం స్పందించకపోవడంతో దశల వారీ కార్యక్రమం చేసాం. దశల వారీ కార్యక్రమం అంటే ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం. గణపతి హోమాల ద్వారా, దేవుడి ద్వారా మేము ప్రభుత్వానికి, అధికారులకు విన్నవించుకున్నాం. అయినా ప్రభుత్వం ఏ రకమైనటువంటి మరి ప్రాతిని ఫలితం లేకపోవడంతో విధిలేని పరిస్థితులు ఇవాళ సత్యాగ్రహ దీక్ష చేస్తున్నాం. కాబట్టి ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ అందరూ కూడా క్రమబద్ధీకరించాలి. నిలిచిపోయినటువంటి కాంట్రాక్ట్ లెక్చర్ ప్రక్రియ వెంటనే ప్రారంభించాలని మేము ఈ సత్యాగ్రహ దీక్ష ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ప్రభుత్వం అధికారులు వెంటనే ప్రక్రియ ప్రారంభించకపోయినట్లయితే భవిష్యత్తులో పెద్ద ఎత్తున మళ్ళీ మరి అనేక ఉద్యమాల పోరాటాలకు మేము సిద్ధమవుతామని, అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో కలిపి సిద్ధమవుతామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఎంతమంది ఉన్నారండి కాంట్రాక్ట్ ఉద్యోగులు?
అలా ఆరు వందల పద్దెనిమిది మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నారు. అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని మేము మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాలు సర్వీస్ అండి వీళ్ళందరికీ?
ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ అండి. ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేలలో జాయిన్ అయ్యాము. తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్ట్ లెక్చర్లు రెగ్యులర్ చేసేసారు, రెండున్నర సంవత్సరాలు అయింది. దురదృష్టం ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా రెగ్యులర్ అవ్వకుండా కాంట్రాక్ట్ లెక్చర్లుగా మిగిలిపోయాయి. భవిష్యత్తులో సత్యాగ్రహ దీక్ష ద్వారా తెలియజేస్తున్నాము. ప్రభుత్వం స్పందించకపోతే పెద్ద ఎత్తున జనవరి నెలలో అన్ని ఉద్యోగ, ఉపాధ్యాయ, అధ్యాపక సంఘాలతో పాటు అన్ని రాజకీయ పార్టీలు పిలిచి, అలాగే టీచర్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, అలాగే ప్రజాప్రతినిధులు పిలిచి పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టాలని మేము ఆలోచిస్తున్నాం జనవరి నెలలో. అప్పటికీ ప్రభుత్వం పనిచేస్తే ఒక ఉద్యమ కార్యాచరణ కూడా తీసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తాం.
Okay sir.